వాడినారు?
వరమడికి.
వరిమడికా? ఏమైంది వరిమడి?
ఇట్లే ముదురున్నర వేసింటే నేను ముదురున్నర వేసింటే రొట్టెలతో పోయి మందు వేసిన నాలుగు ట్యాంకులకి అదొక్కసారే కొట్టినా నేను.
ఆహా. ఆ.
ఒకటి బాగా వచ్చింది. అర దగ్గరికి పద్దెనిమిది పదిహేడు సంచులు అయినాయి.
అర్ధ ఎకరా పదిహేడు పదిహేడు పన్నెండు
పదిహేడు ఇరవై గుంటలు
పదిహేను గుంటలట.
ఇరవై గుంట పదిహేడు సంచులు.
పదిహేడు సంచులు ఒకసారి
ఒక్కసారే.
ఒకసారికి అంతోటి వచ్చింది. ఒకసారికి అంతోటి వచ్చింది. ఆర్గానిక్ ఆర్గానిక్ భారీ భారీ పని చేసింది.
భవానీ ఆర్గానిక్.
ప్రతి ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు. వాడుకుంటే మంచి ఫలి ఫలితం. నా చేను పక్కలలో ముదిరిన్నర వేసింటే ఇంకా ఇదొక పరి కనుబది కొడితే భారీ వచ్చింది. ఏం మందు కొట్టినావు అంటారు. అందుకే ఇట్లా పని ఇట్లా ఆర్గానిక్ అని కొట్టాను. బాగా పనిచేసింది. రైతు వాడుకోవచ్చు, అంటే మంచి ఫలితం.
ఆలోచన బాగా.
బాగా వచ్చింది, గట్టిగా వచ్చింది. నూకలు ఏమైలేదు. ఐదు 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 చీరలు వచ్చినాయి.
నూకలు ఏమిట్లేవట
ఏ నూకలు వచ్చలేవు. నూకలు ఐదు కేజీలే వచ్చినాయి.
అంటే గింజను బట్టి ఉంటుంది.
పదహారు సంచికి ఐదు కేజీలే వచ్చినాయి.
గ్రేడ్
రైతు చుట్టుపక్కల వాడు
వడ్డవాటి
వడ్డవాని పార్టీ రైచూరు పక్కల.
వడ్డవాటి.
నీకు వాడుకుంటే ప్రతి ఒక్క రైతు ఆరోగ్యంగా ఉంటాం, ఆహారం పెరుగుతుంది, దానికి మంచిగా ఉంటుంది. ఆర్గానిక్ వాడాలి. Zero eight seven four five three four three.